Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
Welcome to our channel. ఈ నెల రాశి ఫలితాలు మనం మాట్లాడబోతున్నాం ఇప్పుడు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ రాశి ఫలితాలు అంటేనే మనం మాట్లాడుకునేది ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి. సో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో ఈ నెల చూద్దాం. ఫస్ట్ మనకి కుంభంలోనే శని ఉన్నారు. అందులో కూడా వక్రగతి ఆయనకి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు అలాగే ఉన్నారనమాట. మనకి మీనంలో ఏమో రాహు ఉన్నారు, అలాగే కన్యలో ఏమో మనకి కేతు ఉన్నారు. అలాగే జూపిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, అంటే అన్నిటికీ బ్లెస్సింగ్స్ కావాలి కదా, గురు బ్లెస్సింగ్స్ కావాలి కనుక గురుడు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం అవుతారు. ఆయనేమో మనకి వృషభంలో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే కుజుడు ఈ ఈ నెల అంతాను మనకి మిథునంలో ఉన్నారనమాట. అలాగే ఏంటంటే బుధుడు బుధుడు ఏంటి మనకి సింహానికి వస్తున్నారు, ఈ ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్కి వస్తున్నారనమాట. అలాగే సూర్యగ్రహం మనకి పదహారవ తారీఖుకి కన్యకు వస్తున్నారు. అలాగే శుక్రగ్రహం కూడా మనకి second half of this month by September eighteenth కన్యకు వస్తున్నారు. సో కూటమి అనేది కన్యలో జరుగుతోంది. అంటే ఏంటంటే కేతుతో పాటు మనకి శుక్రుడు అలాగే సూర్యుడు కూడా కలిసి ఉంటున్నారనమాట ఈ నెల అంతాను. సో కొన్ని రాసుల వాళ్ళకి చాలా బాగుంటుంది, కొన్ని రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి. మనం ఏ ఏ రాశికి ఎలా ఉందో చూద్దాము. తప్పక స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ధనుర్రాశి. ధనుర్రాశి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. ధనుర్రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయనే చెప్పాలి. ఫిఫ్త్ లార్డ్ ఏమో సెవెంత్కి వచ్చారు కనుక తప్పక బిజినెస్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుంటుంది, చాలా లాభాలు వస్తాయని చెప్పుకోవాలి. అలాగే ట్రేడింగ్లో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే కమర్షియల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళకి కానీ కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందనే చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే చదువు, పై చదువులకి వెళ్ళాలి, ఫారెన్లో చదువుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ తప్పక లోన్స్, స్టూడెంట్స్ లోన్స్ కానీ ఏమైనా లోన్స్ తీసుకోవాలి అంటే వాళ్ళకి అందుబాటులో ఉంటాయి లోన్స్లో, తప్పక వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ కూడా వస్తాయి, అలాగే చదువులో కూడా ముందుకు సాగుతారని చెప్పాలి. అలాగే మనం గవర్నమెంట్ విషయానికి వస్తే అంటే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే పాలిటీషియన్స్ కానీ ఈ నెల ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఎస్పెషలీ బాగుంటుంది. వీళ్ళ కెరియర్ విషయానికి వస్తే అలాగే పని విషయానికి వస్తే అన్ని పనులు వీళ్ళు చురుగ్గా ముందుకు సాగుతారు, చురుగ్గా చేయడం అనేది జరుగుతుంది. అలాగే కంప్లీట్ కూడా చేస్తారు. అలాగే వాళ్ళ బాసెస్ మన్నన పొందే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్ గురించి ఇందాక నేను చెప్పినట్టు వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్ మాత్రం ఈ నెల బాగా కలిసి వస్తుంది. అండ్ ఆల్సో ఎవరైనా ఇప్పుడు మెటల్ బిజినెస్ చేస్తున్నారు, లేకపోతే ఒక పర్ల్స్ కానీ లేకపోతే గోల్డ్ కానీ అలాంటివి దాంట్లో ఏమో ట్రేడింగ్ చేసే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి తప్పక మంచి లాభాలు అనేది పొందుతారు. అలాగే మనం చూసాము అంటే ఏదైనా క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి కూడా ఈ నెల వీళ్ళకి కొంచెం లాభం అనేది ఉంటుందనే చెప్పాలన్నమాట. వీళ్ళకి దాంపత్య జీవితంలో మాత్రం కొంత ప్రతికూల పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, especially second half of this month. And also పిల్లల విషయానికి వస్తే వాళ్ళని ఒక దారిలో పెట్టాలి కనుక తప్పక వాళ్ళని గమనించడం అనేది, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడడం, అలాగే ఒక దారిలో పెట్టడం అనేది మంచిది ఈ నెల. అంటే తప్పుదారిలో వెళ్లకుండా చదువు మీద ధ్యాస పెట్టేటట్టు మనం చూసుకోవాలి కనుక తప్పక ఇవన్నీ చేయడం మంచిది. అండ్ ఆల్సో ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే డయట్ విషయం మీద వీళ్ళు తప్పక కాన్సన్ట్రేట్ చేయాలి. అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగాలకు వస్తే కనుక అన్నీ ఒకే దాంట్లో పెట్టకుండా అన్ని రంగాల్లో కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది మంచిది. అలాగే ఖరీదైన వస్తువు కొనుక్కునే ఛాన్సెస్ తప్పక ఉన్నాయి. ఒక గోల్డ్ కానీ లేకపోతే ఒక ఇల్లు కానీ, ఇల్లు అంటే నిర్మాణం చేయడానికి ఒక సూచన కానీ అవన్నీ ఈ రాశి వాళ్ళకి తప్పక కనిపిస్తున్నాయి. పై చదువులకి మాత్రం తప్పక వీళ్ళు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ట్రావెలింగ్ కూడా వీళ్ళకి ఎక్కువ కనిపిస్తోంది. ఆ ట్రావెలింగ్లో శ్రమ పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా హెల్త్ విషయం అలాగే డైట్ విషయం చూసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే ఈ రాశిలో ఉన్న తోబుట్టువులకి మాత్రం చాలా బాగుంటుంది, వాళ్ళతో కలయిక ఉంటుంది, వాళ్ళతో ఎంజాయ్ చేసే ఒక నెల అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే కుటుంబంలో ఎస్పెషల్లీ పెద్దల విషయంలో కొంతమంది హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో కనిపెట్టుకుంటూ ఉండడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అంటే కెరియర్ విషయంలో వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే చూస సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. బాగానే ఉంటుంది. అందుకనే ఏంటంటే కొన్ని బాగున్నాయి, కొన్ని ఏమో అంత బాగాలేదు కనుక మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయని చెప్పాము. ధనుర్రాశి వాళ్ళకి ఎస్పెషల్లీ మిశ్రమ ఫలితాలు ఎక్కువ ఘోషిస్తున్నాయి. అలాగే మనం చూసాము అంటే సపోర్ట్ సిస్టమ్, పెద్దల సపోర్ట్ అనేది కొంచెం తక్కువ ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండడం ఈ నెల అనేది మంచిది. ఇది ఒక సూచన. మనం ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని గ్రహానికి పరిహారం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ శనికి ఏం పరిహారాలు చేయాలి అంటే పంతొమ్మిది వేల సార్లు జపం చేయడం, అలాగే దానం చేయడం అనేది ఒక పద్ధతి. ఇంకోటి ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ, లక్ష్మీ గణపతికి పూజ చేయడం కానీ ఎవ్రీడే ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులు వస్తాయి కనుక, అవన్నీ ఆబ్స్టకల్స్ కూడా వస్తూ ఉంటాయి కనుక తప్పక ఇవన్నీ నివారణ చేసుకోవాలంటే ఇవన్నీ చేయాలి. అలాగే ఏంటంటే పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ దశ మహావిద్యలకి చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి, కామాఖ్యకి వెళ్ళి పూజ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మిగతా గ్రహాలకి ఎస్పెషలీ సూర్యుడికి, సూర్యగ్రహానికి మన అర్ఘ్యం ఇవ్వడం కానీ, అలాగే ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే మనకి గణపతికి అథర్వ శీర్షం చదువుకోవడం every day very very important అనమాట. అండ్ ఆల్సో ఇప్పుడు హెల్త్ విషయంలో ఇబ్బంది పడే వాళ్ళందరికీ తప్పక మహామృత్యుంజయ హోమం చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శాంతి పూజలు చేయడం కానీ చాలా చాలా మంచిది. ఇవన్నీ చేసినప్పటికీ ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు తప్పక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు బిజినెస్లో ఎదగాలి, అలాగే పొలిటికల్గా ఎదగాలి అంటే ఒక పదవి రావాలి, స్టేటస్ రావాలి అన్న వాళ్ళకి తప్పక ఏంటంటే శనిగ్రహం అనుగ్రహం ఉండాలి, శనికాళ్ళని పట్టుకోవాలన్నమాట. సో తప్పక శనికి నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శనిదానం ఇవ్వడం కానీ చాలా చాలా మంచిది. ఎప్పటికీ నేను చెప్పేది ఏంటంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి వెళ్ళి అన్నదానం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను. అది మాత్రం రెగ్యులర్గా చేయాలన్నమాట. శనికి ఏంటంటే ఆయన ఆయుకారకుడు, అలాగే ఏంటంటే కర్మకారకుడు కనుక తప్పక ఈ పరిహారాలన్నీ చేయడం అనేది మంచిది. అందరూ చేయొచ్చు ఈ పరిహారాలు, అది రెగ్యులర్గా చేయాలి, ఒకసారి చేసేసి వదిలేయడానికి కాదనమాట. సో రెగ్యులర్గా చేసినప్పుడు మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే పొలిటికల్గా ఎదగాలి అన్న వాళ్ళు, నేను ఇందాక దశమహావిద్యల గురించి చెప్తూ ఉన్నాను, బగళాముఖి హోమం అనేది చేయొచ్చు. అలాగే ఏంటంటే చాలామంది మనం పొలిటీషియన్స్ మనం చూస్తూ ఉంటాం కూడా, రాజశ్యామల యాగం అనేది చేస్తూ ఉంటారు. యజ్ఞ యాగాలు చేయడం అనేది చాలా మంచిది. మనమేమో నెలకి మాట్లాడుకుంటున్నాం కనుక మనం హోమాల వరకు ఆపుకున్నాం అనమాట. లేకపోతే యజ్ఞ యాగాలు అనేది తప్పక చేయాలి. చేస్తే ఏంటంటే మనకి ప్లస్కి ప్లస్ చేకూరుతుంది కనుక తప్పక డబుల్ ప్రమోషన్ అనేది తప్పక ఉంటుంది. అలాగే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ చేకూరుతాయి. అలాగే ధనం వచ్చే, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక బగళాముఖి అనేది పొలిటికల్గా వాళ్ళు ఎదగాలి అన్న వాళ్ళు చేయడం అనేది చాలా మంచిది. ఎస్పెషల్లీ కామాఖ్యకి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మనకి చెప్పారంటే కూడా మన దగ్గర పురోహితులు కూడా ఉన్నారు. సో ఈ ఈ యాగాలు కానీ లేకపోతే పూజలు కానీ ఏదైనా ఒక సొల్యూషన్ కానీ ఒక రెమెడీ చేయాలి అన్నా కానీ జాతక రీత్యా జాతకం చూసిన తర్వాత చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే చేయించడం కూడా జరుగుతుందన్నమాట. తప్పక సంప్రదించండి.